అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం విద్యార్థుల భవితవ్యంతో అధికారులు ఆడుకుంటున్నారన్న అభిప్రాయం బలపడుతోంది. ముఖ్యంగా మొన్నటి మార్చి నెలలో జరిగిన టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్ల దిద్దుబాటులో జరిగిన తప్పిదాల మీద ఇప్పుడు తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఆరు లక్షల ఇరవై వేల మంది విద్యార్థులు పరీక్ష రాస్తే ఇప్పుడు పేపర్ల రీవాల్యూషన్ కోసం సుమారుగా అరవై రెండు వేల మంది పైగా దరఖాస్తు చేసుకోవాల్సి వచ్చింది. అంటే పది శాతం మంది రీవాల్యూషన్ కోరాల్సిన పరిస్థితి తొలిసారిగా దాపురించింది. దీని వెనక కారణాలేంటి? అసలు ఎందుకని తొంభై మార్కులు ఎనభై మార్కులు పైబడి సాధించిన విద్యార్థులు కూడా ఫెయిల్ అయినట్టు పరీక్షా ఫలితాల్లో కనిపించింది? దీని వెనక కారకులెవరు? ఎవరి తప్పిదం వల్ల విద్యార్థులు ఇంతగా సతమతం కావాల్సి వచ్చింది? చివరకు ట్రిపుల్ IT లాంటి పరీక్షల దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా విద్యార్థులు నష్టపోవాల్సిన దుస్థితి ఎందుకు దాపరించింది? ఇలాంటి అంశాల మీద మనతో మాట్లాడేందుకు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయి కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సాయి కుమార్ గారు.
నమస్కారం అండి.
సాయి కుమార్ గారు, అసలు టెన్త్ క్లాస్ పరీక్షా ఫలితాలతో పాటుగా ఇంటర్ పరీక్షా ఫలితాల్లో కూడా అనేక రకాల తప్పిదాలు దొర్లినట్టు కనిపిస్తుంది. చాలా మంది విద్యార్థులు ఆందోళనతోనే ఉన్నారు. అసలు ఏంటి పరిస్థితి, ఎందుకని ఇట్లా వచ్చిందంటారు?
విద్యారంగం పైన ఎక్కువ ప్రభావితం రాజకీయ నాయకుల వాళ్ళ యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క నిర్ణయాల వల్లనే విద్యారంగం కూడా మొత్తం నాశనం అవుతుంది. వాళ్ళపైన ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. దీనికి ముఖ్య కారణం మొన్నటికి మొన్న పోయిన నెలలో ఇరవై మూడవ తారీఖున, ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదల చేశారు. అందులో విద్యార్థులను కూడా వాళ్ళు చాలా ఆసక్తిగా వెయిట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. వారు హార్డ్ వర్క్ చేసి మంచి మార్కులు వస్తాయని చెప్పి వేచి చూశారు. కానీ అక్కడ విద్యార్థులు ఫెయిల్యూర్ కాదు, ప్రభుత్వమే ఫెయిల్యూర్. ఎందుకంటే పరీక్ష పూర్తయినటువంటి ఇరవై రెండు రోజులకే పరీక్ష ఫలితాలు విడుదల చేశారు. దానికి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారి యొక్క ప్రెజర్ వల్లనే అక్కడ మూల్యాంకనంలో కూడా చాలా ఉపాధ్యాయులు కూడా చాలా స్పీడ్ స్పీడ్గా అక్కడ కరెక్షన్ చేసి రిజల్ట్స్ విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం ఉపాధ్యాయుల పైన పడడం, ఉపాధ్యాయులు చేసినటువంటి స్పీడ్నెస్ అది విద్యార్థుల పైన ఫెయిల్యూర్ గాను, విద్యార్థులకి వారికి రావాల్సిన మార్కుల కన్నా కూడా చాలా తక్కువగా రావడం, మరీ ముఖ్యంగా అయితే పద్దెనిమిది పేపర్లు హిందీ ఎగ్జామ్ ఒక విద్యార్థిని రాసింటే కేవలం పది పార్క్ పది పేజీలు మాత్రమే కరెక్షన్ చేసి మార్కులేసి వాళ్ళు రిజల్ట్స్ రిలీజ్ చేసిన పరిస్థితి. నారా లోకేష్ గారు అన్ని అందరికన్నా ముందుగా అన్ని ప్రభుత్వాలు అధికారంలో ఉన్నట్టు కంటే కూడా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇరవై రెండు రోజులకే మేము ఎస్ఎస్సి బోర్డు ఫలితాలు విడుదల చేశాం, ఆ ఘన చరిత్ర మాకే దక్కుతుందని చెప్పి ఆయన చాలా బాగా చెప్పుకుంటూ ప్రచారం ఆర్భటం చేసుకున్నాడు. కానీ ఇక్కడ ఆయన పాస్ అయ్యాడేమో కానీ విద్యార్థులు మాత్రం ఫెయిల్ చేశాడు. ఆయన అనుకున్నది సాధించాడు, విద్యార్థులు అనుకున్నది మాత్రం సాధించడం పరిస్థితికి ఆయన వాళ్ళు విఫలం చెందే పరిస్థితిగా చూపించాడు. ఆ సందర్భంలో చాలా మంది రిజల్ట్స్ వస్తున్నాయంటే చాలా మంది చిన్న విద్యార్థులు, అంటే చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు, మనకు మళ్ళీ కూడా మనం చదివి మనం పాస్ అవ్వచ్చు, మంచి మార్కులు సాధించవచ్చు అనే పరిస్థితుల్లో టెన్త్ క్లాస్ కానీ ఇంటర్ విద్యార్థులు అలాంటి ఏజ్ లో ఉండరు. మనకు మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆ కంపారిజన్ చేసి పక్కింట్లో మా అబ్బాయికి మార్కులు ఎక్కువ వచ్చాయి, మీ అబ్బాయికి తక్కువ రాలేదంటే ఆ పేరెంట్స్ వాళ్ళని అడిగినప్పుడు చాలా మంది సూసైడ్ చేసుకున్న చనిపోయిన వాళ్ళు ఉన్నారు, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఎక్కువ స్టూడెంట్స్ కూడా సఫర్ అయినటువంటి ఉన్నారు. కానీ ఎన్నడూ లేని విధంగా ఏ విధంగా అయితే నారా లోకేష్ గారు చెప్తున్నారు, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కారణంగానే ఇంత ముందస్తుగా మేము రిజల్ట్స్ ఇచ్చామంటున్నారు. అదే పద్ధతిలోనే ఎన్నడూ లేని విధంగానే ఆంధ్ర రాష్ట్రం చరిత్రలో అరవై ఆరు వేల మంది అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు ఈరోజు రీవాల్యుయేషన్ కి అప్లై చేసుకున్నారంటే మీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, నారా లోకేష్ గారు ఒక విద్యాశాఖ మంత్రిగా, యువ నాయకుడిగా ఈరోజు టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు ఏ స్థాయిలో మీ నిర్ణయాలు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి, విద్యార్థుల జీవితాలు అనుకున్నటువంటి స్థాయికి చేరనీయకుండా ఈరోజు త్రిబుల్ ఐటీలో విద్యార్థి కూడా ఒక సీటు కూడా కోల్పోవడం పరిస్థితి. అంటే వీటికన్నిటికి కూడా ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు అనుకు పోయినటువంటి సీట్ని ఎవరు తెచ్చిస్తారు? మీరు తెచ్చిస్తారా? తెచ్చిలేరు. ఏమన్నా అంటే ఏదో మిస్టేక్ జరిగిపోయిందనే పరిస్థితిగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా విద్యార్థులు ఈ పెద్ద ఎత్తున అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు రీవాల్యుయేషన్ పెట్టుకొని అందులో ఇప్పటికే పదకొండు వేల మంది విద్యార్థులు పాస్ అయిన వాళ్ళు ఫెయిల్ అయినారు. అదేవిధంగా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ మార్కులు వచ్చినారు. ఇంత ఈ పద్ధతిలో కూడా జరుగుతున్నా ఎక్కడ కూడా విద్యార్థుల గురించి ఆలోచన చేయకుండా మహానాడు అంటూ అక్కడ పోయి చాలా మహానీయ మహానీయుల లెక్కన గొప్పలు చెప్పుకుంటున్నాడు కడప నగరానికి వెళ్ళి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఇంతమంది విద్యార్థులు, అరవై ఆరు వేల మంది విద్యార్థులు వాళ్ళు సతమతం అవుతుంటే వాళ్ళు ఎటువంటి సమాధానాలు వాళ్ళ తల్లిదండ్రులకు కావచ్చు, వాళ్ళ విద్య ఫ్రెండ్స్కి కావచ్చు, వాళ్ళు చెప్పుకునే స్థితిలో లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కనిపిస్తున్న ఆయన ఏమాత్రం ఒక్కటి కూడా స్పందన కనిపించట్లేదు. అంటే దీని కారణంగానే ఇతను విద్యాశాఖ మంత్రి నేను తప్పు చేశామని ఒప్పుకోవడానికి ప్రదర్శన ఇదే. ఎందుకంటే ఇప్పటికి కూడా ఏది నేను తప్పు చేయలేదు, నా నిర్ణయం కరెక్ట్ అయినంటే వెంటనే ఎరికి చెప్పేవాడు, ఎక్కడ కూడా స్పందించట్లేదు. కాబట్టి విద్యార్థులు ఫెయిల్యూర్ కాదు, ఈ ప్రభుత్వమే ఫెయిల్యూరు. దానికి కారణం ఎవరు, బాధ్యత ఎవరు వహిస్తారు? ఇప్పుడు త్రిబుల్ ఐటీలో ఒక విద్యార్థి సీట్ కోల్పోయింది, స్వయంగా విద్యార్థిని బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి నేను నా సీట్ను కోల్పోయానని చెప్పి చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది విద్యార్థులు కూడా సతమతం అవుతున్నారు. ఇంకా పల్లెటూరులో అయితే
సాయి, మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు ఇంతకుముందు ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఒక ఒక స్టూడెంట్ దాదాపు పద్దెనిమిది పేజీలు ఇరవై పేజీలు పరీక్ష రాస్తే అందులో కొద్ది పేజీలు మాత్రమే మూల్యాంకనం చేసి మొత్తం మార్కులు వేసి ఫెయిల్ చేసి అలాంటి విద్యార్థులతో జీవితాలు ఆడే పరిస్థితి వచ్చిందంటే, ఆటలాడుకునేటువంటి పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం ఉపాధ్యాయుల మీద ఒత్తిడి పెరగడం కాదా? సరిపడా ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల, ఆ పేపర్లు దిద్దడానికి అవసరమైనటువంటి సమయం లేకపోవడం వల్ల వచ్చినటువంటి పరిస్థితి కాదా? అసలు ఇలాంటి దుస్థితి రావడానికి మీరు అన్నట్టు విద్యాశాఖే కారణం అయితే ఇప్పటి వరకు అందించకపోవడానికి అసలు కారణం ఏంటంటారు?
అంటే రిజల్ట్స్ పరీక్ష అయినటువంటి ఇరవై రెండు రోజులకే పూర్తి పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వాలంటే ఒకరోజు మూడు రోజుల్లో చేసే పని ఒక రోజు పని చేయమంటే ఎవరు కూడా చేయలేని పరిస్థితి. ఎంత టెక్నీషియన్ అయినా, ఎంత టాలెంటెడ్ అయినా, లేటరల్ థింకర్ అయినా కూడా అనాలిసిస్ అనేది, వర్క్ అనేది షార్ట్ టైంలో చేయమంటే ఎంతో కొంత షార్ట్ అవుట్ చేయొచ్చు. అంటే త్రీ డేస్ వర్క్ని టూ డేస్లో చేయొచ్చు. అట్లీస్ట్ వన్ డేలో చేయమంటే ఎంతవరకు చేస్తాడు, ఎంతో కొంత స్కిప్ చేస్తాడు. లేకపోతే ఆ స్పీడ్నెస్లో వర్క్లో ఏదైనా ఫ్లోలో అయినా వదిలేసి ఉండొచ్చు. లేకపోతే ఈవినింగ్ టైంలో వెళ్ళే టైంలో అయినా, వర్కింగ్ అవర్స్లో గోయింగ్ టు అవుట్ అనే టైంలో అయినా ఆ పేపర్స్ ఏమైనా మిస్యూజ్ అయి ఉండొచ్చు. ఇలాంటి సందర్భంలో కూడా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల చాలా మందిని నేను సస్పెండ్ చేస్తాను అంటున్నాడు. అంటే నేను నిజాయితీ పరుణ్ణి, నేను సరిగ్గా నా పనిని, నా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాను ఒక విద్యాశాఖ మంత్రిగా అని చెప్పుకోవడానికి ఇప్పటికే కొంతమంది ఉపాధ్యాయులను కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి మీరు తీసుకున్నటువంటి, మీరు పెట్టినటువంటి ప్రెజర్స్ కి కారణం ఎవరు అంటే మేమందరం కూడా అంటే ఇప్పుడు మీరందరూ కూడా మీరు చేసినటువంటి నిర్ణయానికి, మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రోజు ఇంతమంది విద్యార్థులు రీవాల్యుయేషన్ పెట్టారంటే ఉప ఒక్కొక్క ఉపాధ్యాయుల్ని ఇబ్బంది పెట్టారు, ఒక్కొక్క విద్యార్థులను ఉపయోగ ఇబ్బంది పెట్టారు. కాబట్టి మీరు కూడా రాజీనామా చేయండి. విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీరు కూడా రాజీనామా చేయండి. మీకు కూడా మీ ఎవరు చేసినా తప్పు తప్ప, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. కాబట్టి మీరు కూడా తప్పు చేశారు, మీరు కూడా పనిష్మెంట్ తీసుకోండి, మీరు కూడా రాజీనామా చేయండి. విద్యార్థులకి అన్యాయం జరిగింది, అదేవిధంగా ఉపాధ్యాయుల పైన వాళ్ళని ఇబ్బంది పెట్టారు, మీరు కూడా రాజీనామా చేయండి.
ఇంకొక విషయం సాయి గారు, ఇప్పుడు ఇక గవర్నమెంట్ చెప్తుంది టెన్త్ క్లాస్ పేపర్ల వరకే, కానీ ఇంటర్మీడియట్ పేపర్లో కూడా ఇలా జరిగి ఉండొచ్చు, ఇదే పందా నడిచి ఉండొచ్చు అనేటువంటి అనుమానం చాలా మంది విద్యార్థుల్లో ఇప్పుడు వినిపిస్తుంది. అలాంటి అవకాశం ఉందంటారా అక్కడ కూడా?
అంటే ఇక్కడ రీవాల్యుయేషన్ కి ఫీజెస్ కూడా ఇంకా ప్రధానంగా మేము ఏఐఎస్ఎఫ్ గా విద్యార్థుల పక్షాన, వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రీవాల్యుయేషన్ ఫీజు ఏదైతే సబ్జెక్ట్ ఫైవ్ హండ్రెడ్, ఆల్ సబ్జెక్ట్స్కి థౌసండ్ రూపీస్ ఏదైతే ఉందో, ఇది నిర్ణయం మీరు తీసుకున్న నిర్ణయం, మీరు చేసినటువంటి తొందరపాటు వల్ల అది తప్పు మీది. ఏదైతే విద్యార్థుల నుంచి రీవాల్యుయేషన్ ఫీజు ఎన్ని సబ్జెక్టులకి ఎంతమంది ఎంతమంది విద్యార్థులు కట్టారో ఆ డబ్బులంతా కూడా రీఫండ్ చేయాలి. గవర్నమెంట్ స్టూడెంట్స్కి వెంటనే రీఫండ్ చేయాలి. ఎందుకంటే ఇది వారి నుంచి వారి తప్పు కాదు, వారి కష్టార్జితాన్ని ప్రభుత్వం దోచుకుంటుంది. వివిధ రకాల్లో అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అంటే ఇంకా ముఖ్యంగా వీళ్ళు చేసిన తప్పులు ఎక్కడ బయట పడవనుకున్నారు. కాకపోతే ఏ ఏ తప్పైనా ఏదో ఒక రోజు దాక్కుండా ఉండదు, ఏదో ఒక రోజు బయటపడుతుంది. కాబట్టి మీరు చేసినటువంటి తప్పులు బయటకు వచ్చాయి. కాబట్టి ఇప్పటికైనా ఫీజు అంతా కూడా, రీవాల్యుయేషన్ ఫీజు అంతా కూడా రీఫండ్ చేయాలని చెప్పి కూడా విద్యార్థుల పక్ష విద్యార్థుల పక్షాన ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ప్రధానంగా అంటే భాష్యంలో చదివినటువంటి భాష్యం స్కూల్ ఎవరిది? మన రామకృష్ణ గారిదే. నారాయణ స్కూల్ ఎవరిది? అది మందే. శ్రీ చైతన్య ఎవరిది? ఇట్లా గీతం ఎవరిది? అన్ని మనవే. ఎవరు? మన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులవే ఇవన్నీ కూడా, విద్యా సంస్థలవే. మరి భాష్యంలో ఆరు వందలకి ఆరు వందల మార్కులు వచ్చాయి. ఆరు వందల మార్కుల పేపర్లు కూడా ఆరు ఆ సబ్జెక్ట్స్ అన్ని కూడా రీవాల్యుయేషన్ పెట్టాలి. పబ్లిక్ గా పేపర్స్ ఓపెన్ ఫర్ ఆల్ లో పెట్టాలి, పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి. ఎందుకంటే ఆరు వందలకి ఆరు వందల మార్క్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఎప్పుడు ఇవ్వకూడదు.
ఎక్కడో ఒక దగ్గర నీ ఎగ్జాక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తను నీట్గా ప్రజెంటేషన్ చేసినప్పటికీ వన్ మార్క్ అట్లీస్ట్ తగ్గించాలి. కానీ six hundred six hundred marks వేశారు. ఆ six hundred six hundred marks Bhashyam స్కూల్లో వచ్చాయని వాళ్ళు యాడ్స్ చేసుకుంటూ కొన్ని కోట్ల వ్యాపారాన్ని ఈరోజు విద్యా వ్యవస్థ ఆరు ఇక్కడ యాడ్ బోర్డ్స్ పెట్టుకుంటూ వారు శ్రీ భవిష్య ఇది భాష్యం స్కూల్ వాళ్ళు వీరు విద్యను వ్యాపారంగా మారుస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి అక్కడ శ్రీ అది భాష్యం స్కూల్లో ఆరు వందలకు ఆరు వందల మార్కులు వేసినటువంటి వాళ్ళు ఇక్కడ ఎందుకు ఇంతమంది విద్యార్థులకి ఫెయిల్ చేశారు, తక్కువ మార్కులు వేశారు? అంటే కార్పొరేట్ విద్యా సంస్థలకైతే ఒక వాల్యుయేషన్, గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఒక వాల్యుయేషన్, ప్రైవేట్ స్కూల్స్కి అయితే ఒక వాల్యుయేషన్. అంటే కార్పొరేట్ సెక్టర్కి మా ప్రభుత్వం పనిచేస్తుంది కానీ ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి పబ్లిక్ లో పీపుల్ యొక్క పిల్లలకి మాత్రం ఎక్కడ కూడా న్యాయం జరగదు, ఎక్కడ కూడా అన్యాయమే. వాళ్ళ దగ్గర నుంచే దోచుకుంటాం, వాళ్ళకే అన్యాయం చేస్తాం, వాళ్ళ పొట్టే కొడతాం. అదే పరిస్థితిలో ఈ ప్రభుత్వం నడుస్తుంది.
ఇప్పుడు మీరు ఇందాక వాల్యుయేషన్ రీవాల్యుయేషన్ చెల్లించినటువంటి మొత్తాన్ని తిరిగి ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ చేశారు. అసలు మరి ఈ సమస్య పరిష్కారానికి నష్టపోయినటువంటి విద్యార్థులకి, ఉదాహరణకి ఇందాక మీరు ప్రస్తావించినట్టే ట్రిపుల్ ఐటీకి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి ఒక విద్యార్థిని అలాంటి ఛాన్స్ పోయింది. ఇంకా చాలా మంది మానసికంగాను ఇతర అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. వీళ్ళందరికీ నష్టపరిహారంగా ప్రభుత్వం ఏం చేయాలని మీరు ఇప్పుడు కోరుతున్నారు?
ఫస్ట్ అయితే మిస్టేక్ అయితే గవర్నమెంట్ సైడ్ నుంచే ఉంది కాబట్టి రీవాల్యుయేషన్ ఫీ అంతా కూడా రీఫండ్ చేయాలి. తర్వాత న్యాయమైన డిమాండు, తనకు తనే వచ్చి నేను త్రిబుల్ ఐటీలో సీటు కోల్పోయినాను, ఎందుకంటే ట్వంటీ వన్ మార్క్స్ వచ్చాయి ఫస్ట్, తర్వాత ఎయిటీ ఫోర్ రీవాల్యుయేషన్ చేసిన తర్వాత ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి కడప జిల్లా. అంటే ఇంకా ఇక్కడ ఏమంటే కడప జిల్లాని ఫస్ట్ ఆ అమ్మాయి బయటకు వచ్చింది. కడప జిల్లా అంటే ఏదైనా సరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ జిల్లాలో చెందినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళపైన ఏదైతే కక్ష సాధింపులు తీసుకోవాలనుకున్నారో అక్కడ జిల్లా వాసులపైన ఆ విద్యార్థులపైన కూడా తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇంత ఒక రాజకీయ కోణంలో కూడా ఉంది. ఈ మధ్య కాలంలో మెడికల్ కాలేజీ కూడా సీట్లు అందరినీ కూడా అంటే స్టూడెంట్స్ వైపున చూడట్లేదు. ఆ జిల్లా అంటే జగన్మోహన్ రెడ్డి ఒక డిస్టిక్ అనేది చూసేసి అక్కడ కాలేజీకి కూడా పర్మిషన్ ఇవ్వకుండా చేశారు. అట్లనే ఇప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ లో వచ్చేసరికి ఫస్ట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ట్వంటీ వన్ మార్క్స్ వచ్చాయి, రీవాల్యుయేషన్ పెడితే ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. అంటే ఎంత మార్క్స్ డిఫరెన్సియేషన్ ఉందో చూడండి. ఇక్కడ ఆ విద్యార్థి కోల్పోయింది, అదే విద్యార్థి ఇప్పుడు త్రిబుల్ ఐటీలో సీట్ కూడా కోల్పోయింది. కాబట్టి ఆ ఆ స్టూడెంట్కి కూడా న్యాయం చేయాలి. ఏదైతే సీట్ కోల్పోయినానో నాకు త్రిబుల్ ఐటీలో అంటుందో మంచి మెరిట్ స్టూడెంట్, ఆ అమ్మాయి కూడా సీట్ వచ్చే విధంగా ఇలాంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో మేము కూడా గ్యాదర్ చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మేము హెల్ప్ డెస్క్ పెట్టి ఆ స్టూడెంట్స్ అందరు గ్యాదర్ చేసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ఏఐఎస్ఎఫ్గా మేము వాళ్ళ సైడ్ నుంచి ఫైట్ చేస్తాం.
Right, thank you thank you very much for Sai Kumar. ఇది ఈరోజు విద్యార్థి సంఘాల అభిప్రాయం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాల మూలంగా, రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకం మూలంగా విద్యార్థులు నష్టపోయారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారాన్ని ప్రభుత్వమే భరించాలి. ముఖ్యంగా రీవాల్యుయేషన్ కోసం చెల్లించినటువంటి మొత్తాన్ని రిఫండ్ చేయాలి. దాంతో పాటుగా ట్రిపుల్ IT లాంటి చోట్ల అడ్మిషన్ లో నష్టపోయినటువంటి వాళ్ళకి తిరిగి మళ్ళీ అవకాశం కల్పించాలి. ఇతర అన్ని రకాలుగా విద్యార్థులు ఆదుకోవడంతో పాటుగా భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు పునరావృతం కాకుండా తగినన్ని కఠిన చర్యలు అవసరం అనేటువంటి అభిప్రాయం విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ నాయకుల నుంచి వినిపిస్తుంది. Thank you, thank you very much for watching.